హాయ్ హలో నమస్తే, welcome back to my channel Pradeep Thammadi Zindagi. ఈరోజు వీడియో ఏంటంటే మనం వ్యవసాయ పనిముట్లు చేయించుకోవడానికి బైరి kammarollu వద్దకు వెళ్తే సో వాళ్ళు ఏంటంటే పనిముట్లను కొలిమిలో వేడి చేసి సుత్తెతోటి కొట్టి సాగదీస్తారు కదా. సో ఇక్కడ ఏంటంటే సుత్తెతోటి కొట్టకుండా gun machine అయితే ఉంది. సో చూడండి, నాగర్ కర్నూలు మెయిన్ రోడ్ ఇది, లిటిల్ ఫ్లవర్ స్కూల్ పక్కన ఇక్కడ వచ్చేసి ఒకటి షాప్ అయితే ఉంది బైరి కమ్మరి వాళ్ళది. సో ఇక్కడే ఆ gun machine అయితే ఉంది ఆటోమేటిక్ది. ఇక్కడ కొలిమి అయితే పెట్టిర్రు, మిషన్ అయితే ఉంది చూడండి, దీన్ని gun machine అని అంటారంట. సో ఇది వచ్చేసి మనకు పవర్ తోటి కరెంట్ తోటి అయితే పనిచేస్తుంది చూడండి. సో చూడండి మిషన్ అయితే ఇట్లా ఉంది. సో ఇక్కడ వచ్చేసి ఒకటి ఎక్సలేటర్ అయితే ఉంది. మనం పవర్ ఆన్ చేసి దీన్ని ప్రెస్ చేస్తే ఇగో ఇక్కడ ఉన్న గన్ వచ్చేసి మనకు పైనుంచి కిందకైతే పడుతుంటుంది. సో చూడండి, కాలుతోటి ప్రెస్ చేస్తే పైనుంచి కిందకైతే పడుతుంది చూడండి. కరెంట్ గన్ మిషన్లు లేనప్పుడు సో కొలిమిలో మండిన తర్వాత ఆ వస్తువులను అంటే ఇనుప రాడ్లను ఇక్కడ పెట్టేవాళ్ళు ఈ దిమ్మె పైన. ఈ ఐరన్ దిమ్మె పైన పెడితే ఇంకొకరు ఏంటంటే ఈ సుత్తె తీసుకొని సో దాన్ని అయితే కొట్టేవాళ్ళు. సో అట్లా కష్టపడేవాళ్ళు. కరెంటు gun machine వచ్చిన తర్వాత సో సుత్తెతోటి కొట్టాల్సిన కష్టాలు అయితే తీరిపోయినాయనే చెప్పాలి. ఇట్లా కొలిమిలా కాలిన వస్తువులను ఐరన్ రాడ్ అయితే తీసి ఇక్కడైతే పెట్టిండు. సో ఇక్కడ ప్రెస్ చేస్తే అదైతే పడుతుంది చూడండి. చూడండి పనిముట్లు చేసిన తర్వాత సో ఇట్లా వాటర్ అయితే వస్తారు, వేడిగా ఉంటాయి కదా, చల్లారనికే వాటర్ అయితే వస్తారు. చూడండి నీళ్ళు ఎట్లా మసులుతున్నాయో. సో ఇవి వచ్చేసి ట్రాక్టర్ కర్రలు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి ఇవి. సో ఇక్కడ షాపు ఓనరు రమేష్ అయితే ఉన్నారు. సో బ్రదర్ తోటి మాట్లాడి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న, ఇది ఈ గన్ మిషన్ ఎక్కడ చేయించారు?
హైదరాబాద్లోనా?
హైదరాబాద్లో ఎక్కడ?
హైదరాబాద్లో రాణిగంజ్లో తెప్పించిన మన
రాణి గంజిలా. ఎంత రేట్ అయింది?
ఒక లక్ష ఎనభై వేలు.
ఒక లక్ష ఎనభై వేలు. ఇప్పుడు ఈ గన్ మిషన్ ఉంది కదా, ఇంతకుముందు అంటే మనకు సుత్తెతోటి కుట్టాల్సి ఉంటుండే. సో ఇప్పుడు గన్ మిషన్ వచ్చిన తర్వాత ఇంకొకరి అవసరం లేకుండా ఒకరే పని చేసుకోవచ్చా?
ఒక్కరే చేసుకోవచ్చు. అప్పుడు అంటే ముగ్గురు చేసేటోళ్ళు, ఒకడు పట్టుకునేటోళ్ళు, అప్పుడు ఇద్దరు కొట్టేటోళ్ళు. అప్పుడు అలసట బాగా వచ్చేది కనుగొట్టడానికి.
ఓకే ఓకే
ఇప్పుడు అయితే లేదని పని ఇంకా మనమే ఇట్లా ప్లాన్ చేసుకుని ఇట్లా చేసుకున్నాం మనం.
ఓకే. ఈ గన్ మిషన్ వచ్చినందుకు ముగ్గురు చేసే పని ఇప్పుడు ఒకరే చేస్తున్నారు.
ఒక్కరే చేస్తున్నారు.
ఓకే ఓకే. ఇప్పుడు రేట్లు ఎట్లా ఉంటాయన్నా? అంటే ఇప్పుడు మనకు గడ్డపారకి ఎంత తీసుకుంటారు, గొడ్డలకి ఎంత తీసుకుంటారు, కొడవలికి ఎంత తీసుకుంటారు?
మామూలుగా గడపారకైతే వంద రూపాయలు, ఇంకా కొడవలి గొడ్డలి అంటే యాభై రూపాయలు ఇస్తారు.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ మిషన్కు, ఈ గన్ మిషన్కు కరెంటు బిల్లు ఎంత వస్తుంది?
కరెంట్ బిల్ దాదాపు మూడు వేలు అన్నా రెండు వేల ఐదు వందలు మూడు వేలు దాటిపోతుంది.
నెలకు మూడు వేలు మూడు వేల పైనే వస్తుంది.
మూడు వేలు పైననే వస్తుంది.
సో చూసారు కదా, ఇది రోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, శుభదినం.